Divinity of God. దేవుడు మోషేని ఫరోకి దేవునిగా నియమించాడు. దేవుని వాక్యములో నిర్గమకాండము 7వ అధ్యాయము 1వ వచనము మనము చూస్తే, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని. దేవుని వాక్యం అంటుంది, మనము దేవుని స్వరూపములో, దేవుని పోలిక చొప్పున, దేవుని యొక్క స్వభావము చేత నిర్మించబడినటువంటి వారు. కాబట్టి we are a small gods, మీరు దైవములని పిలువబడలేదా అని వాక్యము మాట్లాడుతుంది. దేవుడు తన స్వరూపమందు, అనగా దేవుని వాక్యము ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనములో ఈ విధంగా చెప్పబడుతుంది, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. The image of God. We are the image of God. We are the likeness of God. We are the fullness of God. మనము దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క సంపూర్ణతను కలిగి ఉన్నటువంటి వారమని వాక్యము తెలియజేస్తా ఉంది. దేవుడైనటువంటి యెహోవా నేల మంటితో నరునిని నిర్మించెను, నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. దేవుడు మానవులను మట్టితోనూ నీటితోనూ తయారు చేశారు. మట్టితో శరీరమును, నీటితో ఆయన మన ప్రాణమును తయారు చేసినట్లుగా వాక్యము తెలియజేస్తా ఉన్నది. ఆ నీరు నీకు దేవునిని గూర్చినటువంటి దాహాన్ని పుట్టించాలి. నీరు నీకు దాహాన్ని తీర్చేదై ఉన్నది. కాబట్టి నీవు నీలో ఉన్నటువంటి నీటిని బట్టి, అనగా నీ ప్రాణము నీలో దేవునిని గూర్చినటువంటి సమాచారము తెలుసుకోవాలనేటువంటి దాహాన్ని పుట్టించాలి. ఆ దాహము నిన్ను దేవునిని వెతికేటువంటి వ్యక్తిగా చేయాలి, దేవునిని పరిశోధించేటువంటి వ్యక్తిగా చేయాలి. దేవుని వాక్యము నీలో గుప్తమైనటువంటి, నీలో నిక్షిప్తమైనటువంటి దేవుని యొక్క స్వరూపాన్ని, దేవుని యొక్క స్వభావాన్ని తిరిగి బయటికి తీసుకుని రావాలి. దేవుడు నిన్ను ఏ పోలికలో సృష్టించాడో యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా నిన్ను ఆ పోలికలోనికి తీసుకుని రావాలని ఆయన నీ కొరకు నీకు మాదిరిగా తన యొక్క స్వభావాన్ని, తన యొక్క శరీరాన్ని, తన యొక్క క్రియలను నీకు తెలియజేస్తూ వచ్చాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనములో ఈ విధంగా తెలియజేయబడుతుంది. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి, నీ పోలికగా పుట్టి నిన్ను ఆయన పోలికలోనికి మార్చాలని యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా ఒక ప్రయత్నాన్ని ప్రారంభించాడు. దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను.
నీవు కూడా నీ దేవుని కొరకు ఎటువంటి స్వభావాన్ని, ఎటువంటి తగ్గింపుని కలిగి ఉండాలో యేసు క్రీస్తు ప్రభువారిని చూసి నేర్చుకోవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. దేవుని వాక్యం అంటుంది, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచిపెట్టి మారు మనస్సు పొందండి. నీలో ఎటువంటి ఉపయోగము లేనటువంటి లోక సంబంధమైనటువంటి నిర్జీవ క్రియలను విడిచిపెట్టి నీవు మారు మనస్సు పొందినటువంటి స్థితిలోనికి రావాలి. దేవుడు నీలో ఉంచినటువంటి నీటిని బట్టి, శరీరాన్ని బట్టి దేవునికి మహిమ కలిగించేటువంటి స్థితిలోనికి నీవు రావాలి. దేవుడు నీ శరీరానికి ఆకలిని, దాహాన్ని కలిగిస్తున్నాడు. నీ శరీరము నీ దేవునిని గూర్చినటువంటి ఆకలిని, నీ శరీరములో ఉన్నటువంటి ప్రాణము, నీవు నీటితో తయారు చేయబడ్డావు గనుక నీ నీటిని బట్టి దేవుని గూర్చినటువంటి దాహమును నీవు కలిగి ఉండాలని దేవుని వాక్యము నిన్ను బట్టి ఆశిస్తూ ఉంది. నీవు దేవుని కొరకు దప్పిక కొని ఉన్నట్లయితే దేవుడు నిన్ను బట్టి సంతోషించి